Hello guys, welcome back to our channel. ఈరోజైతే నేను ఒక 2 డిఫరెంట్ వెరైటీస్ ఇడ్లీ అయితే నేను మీ ముందుకు తెచ్చేసాను. ఫస్ట్ ఇడ్లీ పిండి మనం వేస్తాం కదా, ఇడ్లీ రవ్వ అండ్ మినపప్పు, దాంట్లో మనం కొంచెం ఆయిల్ పెట్టేసా. దానికన్నా ముందు ఈ ఒక 2 ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పిండిలో నేను కొంచెం నూనె అయితే వేసాను. దాంట్లో చాప్ చేసుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసేయాలి. అండ్ జీలకర్ర అయితే నేను ఇక్కడ తీసేసుకొని దీంట్లో నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. జీలకర్ర ఫ్లేవర్ మీకు నచ్చని వాళ్ళైతే కొద్దిగా వేసేసుకుంటే సరిపోయింది. జీలకర్ర దీన్ని వేస్తే బాగా కొంచెం డైజెస్ట్ అయ్యిద్ది. సో దానికోసం నేను కొంచెం ఎక్కువగానే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండి వేయడం మనకి అందరికీ తెలుసు కదా, మినపప్పు అండ్ దాంట్లో ఇడ్లీ రవ్వ కలుపుకోవడం. సో అలా వేసేసుకున్న దాంట్లో చక్కగా అన్నిటినీ కలిపేసాము. దీంట్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత ఒక ఇడ్లీ కుక్కర్ తీసేసుకుని వాటర్ స్టీమ్గా పెట్టేసి ఇప్పుడు ఇడ్లీ పాత్ర పెట్టేసి దీనికి ఇడ్లీ పాత్రకి మనం నూనె రాయని అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ మనం నూనె వేసాం కాబట్టి. ఇప్పుడు ఇడ్లీలాగా చక్కగా గుండ్రంగా వేసేసుకోవాలి. ఇడ్లీ పిండి చాలామంది కొంచెం జాగ్రత్తగా కలుపుతారు మెత్తగా రావడానికి. సో మీ కొంచెం చూసుకొని కలుపుకొని అండ్ మూత పెట్టేసి మనం హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టేస్తే మన చాలా టేస్టీ, చాలా ప్లఫీ అండ్ చాలా సాఫ్ట్ అయిన ఇడ్లీ మనకి రెడీ అయిపోతుంది. ఇది వెంటనే మీరు తీసారంటే అది అతుకుంటాయి, అవి అతుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం తీసుకుంటే ఈ ప్లేట్కి అంటకుండా చాలా బాగుంటుంది. వేడిగా మీద తీస్తే కనుక మీకు అతుక్కుంటాయి ప్లేట్కి ఇలా. సో కొంచెం ఒక 3 మినిట్స్ తర్వాత తీస్తే చట్నీతో సర్వ్ చేసుకుని చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు నార్మల్ ఇడ్లీ లెఫ్ట్ ఓవర్ అయింది, మన ఇంట్లో ఎవరు తినట్లేదు. ఈ ఇడ్లీ మీ అందరి చేత తినిపించడానికి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక 1 స్పూన్ ఘీ అయితే తీసేసుకొని ఫస్ట్ స్టవ్ మీద అట్ల పెనం పెట్టేసి అది కొంచెం వేడైన తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూన్ ఘీ అనేది చక్కగా ఇలా రుద్దేసుకొని ఇప్పుడు ఇడ్లీని 4 పార్ట్స్గా చేసేసుకుని నేనైతే ఈచ్ పార్ట్ దీంట్లో ఇలా నేను చేసే విధంగా మీరు స్ప్రెడ్ చేసుకొని సిమ్లో మాత్రమే మీరు పెట్టేసుకోవాలి. అండ్ ఇడ్లీ పై పార్ట్ కూడా కొంచెం ఘీ అనేది అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత సిమ్లో ఇవి అనేది రోస్ట్ అయిపోతాయి. అప్పుడు మనం చేత్తో అయినా తిప్పేసేయచ్చు. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మనకి రోస్టెడ్ ఇడ్లీ చాలా టేస్టీగా చాలా బాగా రెడీ అయిపోతాయి. ఇవి లెఫ్ట్ ఓవర్ ఇడ్లీ కాబట్టి నేను ఇలా చేస్తున్నానండి. అండ్ ఇంకో ఇడ్లీ కూడా నేను అలానే చేసి చూపిస్తున్నాను.
అండ్ మీరు ఇలా పెనం మీద ఇలా ఘీ రాసేసి ఒకేసారిగా 3-4 ఇడ్లీ ఇలా పీసెస్గా కట్ చేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసి చక్కగా పెనం మొత్తం పెట్టేసి ఇలా చక్కగా రోస్ట్ చేసుకోవచ్చు సిమ్లో పెట్టేసుకొని. ఇది రెడీ అవ్వడానికి ఒక 5 to 10 minutes పట్టింది, ఎందుకంటే మనం సిమ్లో పెట్టి కాలుస్తున్నాం కాబట్టి. అండ్ ఈ ఇడ్లీలు ఉంటాయండి, పైనుంచి చాలా క్రిస్పీ, లోపల సాఫ్ట్గా. అండ్ ఇది ఊరగాయతో కనుక మీరు తింటే ఇంకా జీవితంలో మర్చిపోలేరు. లెఫ్ట్ ఓవర్ ఇడ్లీ ఉందా ఇంట్లో అంటారు మీ పిల్లలు. ఇది నమ్మండి, నన్ను నమ్మి మీరు ఈ రెసిపీ చేసి పెట్టండి. మీ ఇంట్లో చాలామంది చాలా బాగా తింటారు. అండ్ లెఫ్ట్ ఓవర్ ఉందా మమ్మీ, ఇంకా ఇది చేసేయండి మమ్మీ, ఊరగాయ ఉందా అంటారు. ఇంకా వేరే స్నాక్స్ అనేది అడగకుండా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టే please like, share, subscribe to our channel.